దేవుడు ఒక దైవజనుని ఏర్పాటు చేసుకొని ప్రజల మీద ఒక కాపరిగా వారిని నియమించినప్పుడు శ్రమలు, కష్టాలు, ఈ వరదలు, భూకంపాలు, యుద్ధాలు, అగ్ని ప్రమాదాలు జరుగుతున్నప్పుడు దైవజనుడు ఏం చేయాలో తెలుసా? చూడండి, యెహెజ్కేలు 33 అధ్యాయము 6వ వచనం. అయితే కావలివాడు ఖడ్గం వచ్చుట చూచియు బాకా నాదం ఓదనందు చేత జనులు అజాగ్రత్తగా ఉండుటయు ఖడ్గం వచ్చి వారిలో ఒకరిని ప్రాణం తీయుటయు తటస్థించిన ఎడల వాడు తన దోషమును బట్టి పట్టుబడినను నేను కావలివాని వద్ద వాని ప్రాణము గురించి విచారణ చేయుదును. దైవజనుడా, ఖడ్గం వచ్చే చూసి, వరదలు భూకంపాలు వచ్చే చూసి నువ్వేం చేయాలో తెలుసా? మరి ఈ బ్రతుకు మన పాపపు జీవితం వల్ల ఈ సమస్యలు వస్తున్నాయి, ఈ బాధలు వస్తున్నాయి. మీ బ్రతుకులు మార్చుకోండి, మీ బ్రతుకులు మార్చుకోండి, పాపముని వదిలిపెట్టండి. ఇదిగో అంత్యకాలంలో ఉన్నాం, మన ఆఖరి దినాల్లో ఉన్నాం. మన బ్రతుకు.